హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel home making muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వర్షాలతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. మాకు కూడా అంతే, ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. ఫుల్ అంటే మరీ ఫుల్ అని కాదు, అలా ఎండ లేకుండా ఎక్కువ వర్షం లేకుండా పూల వర్షం అంటాం కదా, అలాగైతే కురుస్తుంది. ఇలా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది కదా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, తడవకుండా. ఇప్పుడు మనకి జ్వరాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇంకో మెయిన్ సమస్య బట్టలు ఆరకపోవడం, ఇవన్నీ కూడా కారణాలు అన్నమాట. ఈ రెండింటిని తీసేస్తే మిగిలిందంతా కూడా క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది, మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఉదయాన్నే ఇంకా గ్రీన్ టీ అయితే తాగేసిన తర్వాత ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇడ్లీలో క్యారెట్ తురుము అయితే వేసేసాను అనమాట. ఇంటిని నీట్గా ఉంచుకుంటేనే సరిపోదు కదా, హెల్త్ని కూడా మనం చక్కగా అయితే మెయింటైన్ చేయాలి. ఇంకా జ్యూస్ లాంటివి అయితే మేము అసలు తీసుకోము, ఎందుకంటే ఫైబర్ అనేది పోతుంది, అంటే వడపట్టేస్తాం కదా, ఇంకా ఏం ఉండదన్నమాట. అందుకే ఇలాగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ డైరెక్ట్గానే తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా డైరెక్ట్గా తీసుకుంటేనే బెస్ట్. మనం ఎక్కువ క్వాంటిటీలో జ్యూస్ తెచ్చి తీసుకున్నా సరే అంత ఉపయోగం అయితే ఉండదు. ఒకవేళ హెల్త్ ఏదన్నా డిస్టర్బెన్స్ అయ్యి ఎక్కువ మనకి డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్నది అనుకున్నప్పుడు జ్యూస్ అయితే తీసుకోవచ్చు. కానీ మామూలుగా అంతా బాగున్నప్పుడు మాత్రం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ రాగా తీసుకుంటేనే బెస్ట్, అంటే జ్యూస్లా కాకుండా. ఇంక ఇక్కడ వచ్చేసరికి వెజిటేబుల్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇంకా తెచ్చేసరికి టైం పడుతుంది. ఉదయాన్నే స్కూల్కి బాక్సెస్ అయితే కట్టాలి కదా, ఎయిట్కంతా కూడా టిఫిన్, అన్నము, కూరలు అన్నీ చేసేసేయాలి. అందుకనేసి ఎర్లీగా స్టార్ట్ చేస్తాను. ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవన్నమాట. నిన్న సండే ఇంకా చికెన్ అది చేసేసాం కదా, ఇంకా పెద్దగా ఉదయాన్నే తెచ్చుకుందాం అనుకున్నాం కానీ ఇంకా లేట్ అయిపోతుంది తెచ్చేసరికి. అందుకనేసి ప్లెయిన్గా సాంబార్ అయితే చేసేసాను. ఇంకా దాంట్లోకి చిన్న ఉల్లిపాయలు ఉంటే అవైతే వేసాను, టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు క్యారెట్ వేసినా సరే ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే అసలు మారుతూ హెల్తీగా తినేసేయచ్చు అనమాట. ఇంకా కొద్దిగా పూలు ఉంటే అవైతే అల్లేసాను, ఇంకా లేవన్నమాట, అయిపోయాయి. ఇంకా పూలైతే ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు రావనుకుంటున్నాను. ఇంకా మల్లెపూల సీజన్ వచ్చేంత వరకు కూడా ఒక ఆల్మోస్ట్ ఒక two two and half month నుంచి కూడా డైలీ పూలు అనేవి అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా సమ్మర్లో అయితే పెద్ద కోసుకోలేదు మేము, స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే కోసుకోవడం స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు కూడా ఉన్నాయి, ఇంక ఇప్పటి నుంచి అయితే లేవన్నమాట. ఇంకా వర్షాలకి కస్తూరి పూలు అవి అయితే వస్తాయేమో కానీ మల్లెపూలు అయితే అయిపోతాయి, సీజన్ కాదు కదా. ఇంకా వెజిటేబుల్స్ తెస్తే ఇంకా వాటన్నిటిని కూడా ఇప్పుడైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా ఆకుకూరలు వలడం అంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ నేను ఆకుకూరలు సిర్రాకు పాలాకు తెమ్మంటే సిర్రాకు చుక్కాకు తెచ్చారనమాట. ఇంకా వాళ్ళకైతే తెలియదు కదా, కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి. మనం కూడా అంతే, పాలాకు చుక్కాకు ఒకేలా కనిపిస్తూ ఉంటుంది తీక్షణంగా చూస్తే తప్పించి మనమే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇంకా ఇంట్లో వాళ్ళు వెజిటేబుల్స్ గురించి కూరల గురించి తెలియని వాళ్ళు కన్ఫ్యూజన్ అయితే పెద్ద ఏముంటుంది చెప్పండి. ఇంకా ఇంకా దాన్ని కూడా దాన్ని ఒలిచి పెట్టేసేస్తాను, ఎందుకంటే పప్పులోకి వేసుకుంటే కొంచెం పుల్లగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇక్కడ కొత్తిమీర చూసారు కదా ఎంత పొడవుగా ఉందో. ఇది హైబ్రిడ్ అంటే ఎక్కువ మందులు వేసేస్తున్నారు కదా ఇప్పుడు, అందుకనేసి పెరిగిపోతూ ఉంటాయి యూరియా లాంటివి వేసినప్పుడు. ఇంకా దాన్ని కూడా బాక్స్లోకి తీసి పెట్టుకున్నాను. ఇంకా మనం ఇంట్లో వేసుకోలేనప్పుడు ఏవి అమ్మితే అవి తెచ్చుకొని తినడం తప్ప ఇంకా మనం అయితే ఏం చేయలేం కదా. ఇంక ఇక్కడ దోశకు కూడా వేసేసుకుంటున్నాను. ఇంక ఒక ఆల్మోస్ట్ ఒక రెండు సార్ల నుంచి మామూలు దోశ అయితే చేస్తున్నా. ఇంకా అందుకనేసి ఇప్పుడు జొన్నలు, తర్వాత రాగులు, బియ్యం, మినపప్పు కలిపి నానబెట్టేసుకుంటా. ఇవి ఎక్కువ నానాలి కదా, లేకపోతే మెదగదనమాట, పైగా డైజెషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. అందుకనేసి ఉదయం నానబెట్టేసి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అలాగా మిషన్కి అయితే వేయించేస్తాను, మిక్సీకి అయితే వేయను. ఇంకా కొన్ని గ్రాసరీస్ అయితే అయిపోయాయి కదా, నిన్నైతే తెచ్చుకొని ఉన్నాను. ఇంకా వాటన్నిటిని కూడా అయిపోయినవి అయిపోయినట్టుగా వేసుకుంటున్నాను అంతే. అన్నీ కూడా ఒకసారి అయితే అయిపోవు, అయిపోయినవి ఫిల్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా గ్రీన్ టీ కూడా అయిపోయింది, ఇంక ఇంక ఇది ఒక్కటే ఉందన్నమాట. ఇంకా దీన్ని కూడా అలాగ పెట్టేస్తాను. కావాలి అంటే బాక్స్లో కూడా వేసుకోవచ్చు, ఇంకెందుకు ఇది చూడడానికి కూడా బాగుంటుంది కదా గ్రీనిష్గా, అందుకనేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట. పనులు అనేవి ఇంకా వస్తూనే ఉంటాయి, దానికి ఎండ్ అనేది ఉండదు కదా. ఈరోజు ఈ వంటతో అయిపోతుంది, ఈ పనితో అయిపోతుంది అనడానికి ఏం లేదు, వస్తూనే ఉంటాయి. అదొక రీసైకిల్ సర్కిల్ టైప్ అనమాట. మనము పనులు తిరుగుతూ ఉంటాయి, అంటే ఈరోజు చేసిన పని రేపు చేయాలి, రేపు చేసింది ఎల్లుండి చేయాలి, అలా రొటీన్గా వస్తూనే ఉంటాయి. కాకపోతే బోర్ కొట్టకుండా మనకు మనమే చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇవి డైలీ కదా, ఇవి లేకపోతే అసలు లైఫే లేదు కదా. సో ఇలాంటి వాటిని మనం కొంచెం జాగ్రత్తగా బోర్ కొట్టకుండా హెల్తీ వేలో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకా నాన్ వెజ్ చేశానంటే డెఫినెట్గా గ్యాస్ అనేది షింక్, గ్యాస్, కౌంటర్ టాప్, ఇల్లు అంటే ఫ్లోరు అంటే మాప్ పెట్టుకోవడం ఇదంతా కూడా చేసుకుంటాను నేను. ఎందుకో తెలీదు హాల్లో అంటే పిల్లలు హాల్లో టక్కుమని చెప్పేసి తీసుకెళ్ళి తినేస్తూ ఉంటారు కదా, అక్కడ దేవుడి ర్యాక్ అయితే ఉంది. ఇంకా అక్కడ మరలా ఇదంతా తిన్న తర్వాత మళ్ళీ దీపం పెట్టడం ఎందుకనేసి ఇంకా సండేనే చేసేది. మధ్యలో అసలు చాలా తక్కువ, మా ఇంటికి ఎవరు రారు, చేయడం కూడా ఏమి ఉండదు. మేము కూడా చేసుకోమన్నమాట. ఓన్లీ ఇంకా పిల్లలు కావాలంటే సండే మాత్రమే చేస్తాం, లేదంటే అది కూడా లేదు. అందుకనేసి నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. నాన్ వెజ్ చేసిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతే దీపం పెట్టుకోవాలి. అందుకనేసి ఈరోజు మార్నింగ్ అయితే ఏం చేయలేదు, ఇంకా కుదిరితే ఈవినింగ్ పెట్టుకోవాలి, లేదా లేదంటే రేపు అనమాట. ఇలా డెఫినెట్గా పర్టికులర్గా చేసుకోవాలని ఏం లేదు, దీపం పెట్టుకోవడం కూడా వీలు కుదిరినప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఫెస్టివల్స్ టైంలో డెఫినెట్గా చేసుకుంటాం అనుకోండి అందరం కూడా.
మిగిలిన రోజుల్లో ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా అలాగా. ఇంకా గ్యాస్ మొత్తం కూడా షింక్ గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇది మంట బాగా వస్తుంది, చాలా ఇయర్స్ అయింది గ్యాస్ స్టవ్ తీసుకొని కూడా ఇంకా చేంజ్ చేయలేదన్నమాట. బాగున్న దాన్ని మార్చుకోవడం ఎందుకు, పైగా ఇప్పుడైతే ఆ గ్లాస్ వేప కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తూ ఉంటారు కదా, సో అంత రిస్క్ అవసరం లేదని చెప్పి ఇంకా ఇదే గ్యాస్ స్టవ్ని యూజ్ చేసేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి కొంచెం చేంజ్ చేశాను. మనకి గ్యాస్ బ్యాక్ సైడ్ టైల్స్కి ఇంకా మనకి వుడెన్ స్టిక్స్కి పెయింట్ వేసుకొని ఉన్నాను కదా డిజైన్, ఇంకా దాటిని తీసేసి ఇలా కిటికీ దగ్గర కమ్మిలకి అయితే స్టిచ్ అంటే ప్లాస్టర్ వేసి అంటించేసాను అనమాట. ఇంకా ఓవరాల్గా ఇలా కౌంటర్ టాప్ని అయితే కొద్దిగా అయితే చేంజ్ చేసుకున్నాను, మరీ అయితే ఏం లేదు. ఇక్కడ చేంజ్ చేసుకోవడానికి వీలు కూడా లేదనమాట, చిన్నదే కదా కిచెన్. కౌంటర్ టాప్ చూస్తే చాలా చిన్నది, ఒక్క సైడ్ మాత్రమే ఉంటుంది కదా గ్యాస్, షింక్ పోను ఇంకొక సైడే ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇలా ఏదో చేసుకుంటూ ఉంటాను. ఇంకా మనం డీప్ క్లీన్ చేసే లోపు డెఫినెట్గా ఇలా డస్ట్ అనేది చేరుతూ ఉంటుంది, ఎంత మనం విండోస్ వేసినా డోర్స్ వేసినా సరే. ఎలా నేనేంటంటే ఎక్కువ ఓపెన్ చేసే ఉంచేస్తూ ఉంటాను, అంటే కిటికీలు కాదు డోర్స్ మాత్రమే. ఇంకా అయినా సరే ఎలా అయినా దుమ్ము అనేది చేరుతుంది. ఇంకా ర్యాక్స్ లోపల ఉన్న వాటికి ఏం పడదు కాబట్టి తుడవాల్సిన పని లేదు. ఇంకా కౌంటర్ టాప్ మీదే కదా కొన్నే ఉంటాయి, ఇంకా అందుకనేసి వాటిని కూడా అలా వైప్తో తుడిచేసామనుకోండి మనకు చక్కగా డస్ట్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఇవి పెద్ద టైం తీసుకునే పనులు అయితే ఏం కాదు, అంటే గ్యాస్ సింక్ తోముకోవడానికి మనకి కొంచెం టైం పడుతుంది, కానీ ఇలా తుడుచుకోవడానికి జస్ట్ ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ చేసే డస్టింగ్ వల్లే మన ఇల్లు మనకి ఒక చక్కగా నీట్గా ఉన్న హోమ్ లాగా బొమ్మరిల్లాగా కనిపిస్తుంది. దానికోసం పెద్ద పెద్ద creative items, decorative items, costly items ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ ఉన్న వాటిని అరేంజ్ చేసుకునే దాన్ని బట్టి మనకి కొత్తగా కనిపిస్తూ ఉంటుంది అంతే. ఈరోజు ఒక వస్తువు ఇక్కడ ఉందనుకోండి, ఒక టెన్ డేస్ అలా ఉంచేస్తాం, నెక్స్ట్ టెన్ డేస్కి ఇంకో దిక్కు చేంజ్ చేస్తాం అనుకోండి, అదే కొత్తగా కనిపిస్తుంది. అంతేగాని కొత్త ఐటమ్స్ ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా కిచెన్ పని అయిపోయాక లివింగ్ రూమ్లోకి అయితే వచ్చేసాను. అంటే ఊడ్చేసున్నాను, జస్ట్ ఇలాగ ఫ్లవర్స్ ఉంటే వాటిని ఇలాగా వాటర్ పోసేసి ఇలా బౌల్లో అయితే పెట్టేశాను. మనకి ఫ్లవర్స్ కూడా చాలా కలర్స్ ఉంటాయి కదా, ఒక్కో రోజు ఒక్కొక్క కలర్ మనకు దొరికే ఫ్లవర్స్ కలర్స్ని బట్టి చేంజ్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్క లుక్ వస్తుంది. నేను మామూలుగా శంఖపూలు ఒక రోజు, పసుపు పూలు ఒక రోజు, ఇలాగా నూరు వరహాలు రెడ్వి పింక్వి ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అవి ఒక రకమైన ఫ్లవర్స్ వాజ్ లాగా కనిపిస్తూ ఉంటుంది అంతే. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత సాయంత్రం ఉదయం స్వీట్ కార్న్ తెచ్చుంటే ఇంకా మూడు అయితే తెచ్చుకున్నాము, అంటే ఫిఫ్టీకి త్రీ అనమాట. ఇంకా రెండు మాత్రమే చేస్తున్నాను. ఇవి చల్లకపోతే అంతకు బాగా అనిపిస్తుంది నాకు, వేడిగా మాత్రమే తినేస్తాము, ఇంకా ఎక్కువ కూడా తినలేమన్నమాట, ఎగిటేసినట్టుగా ఉంటుంది. అయ్యే మామూలు అనుకోండి చక్కగా వీటికి ఉప్పు కారం వేసుకోవచ్చు, కానీ నాటు అయితే బాగుంటాయి. అందుకనేసి రెండు ఉడకబెట్టేస్తాను, తలా ఒక పీస్ అయితే సరిపోతుంది. ఇంకా ఫ్రూ ఈరోజు సాయంత్రం టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంక ఇది తర్వాత ఇంట్లో దానిమ్మకాయ యాపిల్ అవైతే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని కూడా ఒలిచి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ ఆకుకూరలు దానిమ్మకాయలు ఒలవాలంటే కాస్త ఓపిక అయితే ఉండాలి. ఇవి తినడం ఈజీ, హెల్దీ కూడా, కాకపోతే ఒలవడమే కొంచెం కష్టము, టైము టేకెన్ అనమాట. కాకపోతే తప్పదు కదా, చేసుకోవాల్సిందే. ఇంక ఇక్కడ వచ్చేసరికి నైట్ డిన్నర్లోకి చపాతీ చేద్దాము అనేసి కలిపి పెట్టేసుకుంటున్నాను. నేను చపాతీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటా, టైం ఏమో తీసుకుంటుంది, అంటే టైం పడుతుంది అనమాట చేయడానికి. కానీ చల్లగా ఉంది కదా, అన్నం సగించదనమాట. మామూలుగా తినడమే కష్టం నైట్. ఇంకా ఇలాగ చల్లగా ఉన్నప్పుడు ఇంకా రైస్ తినాలంటే అస్సలు సరిపో అంటే తినాలనిపించదు. ఇంకా దాంట్లోకి ఇలాగ క్యారెట్ ఉదయం తురిమింది ఉంది ఇడ్లీలోకి, ఇంకా అది ఆనియన్స్ ఆలు అన్నీ వేసేసి శనగపిండి వేసేసి చేస్తూ ఉన్నాను. ఇది పూరీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మసాలా వేసి ఇప్పుడంతా అంతా ఎందుకులే అని చెప్పేసి కొద్దిగా పప్పు కూడా ఉంది, అది ఇది సరిపోతుంది. అదండి ఇవాల్టి vlog అయితే. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో daily vlogs, organising vlogs, cleaning vlogs ఇలాంటివి షేర్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసి వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంతటితో ఈ వ్లాగ్ని అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye, take care.